Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను ఎంత బాగున్నానండి. ఈ బ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో కంప్లీట్గా ఇంట్లో ఇలా అన్ని పని చేసుకునేసానండి. ఇంట్లో వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకునేసాను, బట్టలు వేసేసాను, ఎండేసాను. ఇప్పుడు ఆ బట్టలన్నీ తెచ్చి మడిచేసి ఆ తర్వాత పిల్లలు వస్తారు, వాళ్ళకి ఏమైనా స్నాక్స్ ఇచ్చేసి ఆ తర్వాత మా ఇంటిని అయితే చికెన్ తెచ్చి పెట్టేసిపోయినారండి. ఈరోజు చికెన్ వచ్చేసి బిర్యానీ రెసిపీ అయితే షేర్ చేస్తానండి. రెసిపీలో వచ్చేసి బిర్యానీ రెసిపీ, నాటుకోడి సాంబార్ ఈ రెండు ఉంటుందండి. కబాబ్ అయితే మామూలు అందరికీ తెలిసిండేదే, కబాబు చేద్దాం అనుకుంటున్నాను. అదైతే అందరికీ తెలిసిండేదే కాబట్టి అదైతే ఏం చేసేకపోతే చూపించలేదండి. బట్ ఇలా చేస్తాను అని మాత్రమే చూపిస్తాను. ఆ తర్వాత హెయిర్ అయితే హెయిర్ ప్యాక్ అయితే వేసుకుందాం అనుకుంటానండి. మామూలు నేను ఎప్పుడు వేసేది ఒకటే కదండి, హెయిర్ ప్యాక్ అంటే గోరింటాకు అయితే వేసేది. టైం ఉంటే మెంతులు నానబెట్టేసి దాన్ని వేసుకుంటాను, టైం లేకపోతే మామూలు గోరింటాకే అదే వేసుకుంటానండి. ఈరోజు వచ్చేసి గోరింటాకు వేసుకుందాం అనుకుంటున్నాను. ఎంటికలకి సాఫ్ట్గానే ఉంటుంది, అలాగే మనకు ఓవర్ హీట్ అయితే కూడా బాడీని కంట్రోల్ అయితే చేస్తుంది. ఆ తర్వాత ఎంటికలు అయితే బాగా షైనింగ్గానే ఉంటుందండి. వైట్ హెయిర్ ఉండే కూడా ఇలా రెడ్గా అయితే మారుతుంది, వైట్ హెయిర్ ఉంటే మాత్రమే. ఇప్పుడైతే గోరింటాకు అయితే వేసుకునేసి హెయిర్ ప్యాక్ వేసుకునేసి ఆ తర్వాత బట్టలన్నీ తెచ్చి మడిచిపెట్టేసి బిర్యానీ రెసిపీ అయితే షేర్ చేస్తానండి. అలాగే వచ్చేసి రేపైతే న్యూ ఇయర్ కదండి. న్యూ ఇయర్ వచ్చేసి తెలుగు వాళ్ళకి యుగాది పండుగకి న్యూ ఇయర్ అయితే వస్తుందండి. తెలుగు ఉండే వాళ్ళకైతే యుగాది పండుగ కొత్త ఏడాది అనేది వస్తుంది. మామూలు ఇక్కడ ఇప్పుడు చేసుకునేది అయితే న్యూ ఇయర్ అంటే ఇంగ్లీష్ నెలలు చేంజ్ అయితే అనేది ఇదైతే ఉంటుందండి. ఏడాది స్పీ చేంజ్ అవుతుంది అనేసి ఇదైతే అంత గ్రాండ్గా ఎవరు చేసుకునేలా తెలుగు వాళ్ళు యుగాది పండుగ చేసుకుంటారు, ఎవరో చేసే వాళ్ళు చేసుకుంటారు. మేము మా పిల్లలు అయితే నిన్నటి నుంచి అడుగుతున్నారు మా పిల్లలు, మమ్మీ కేక్ తెస్తాము కేక్ తెస్తాము అని. వాళ్ళైతే అంటే స్కూల్లో వాళ్ళంతా మాట్లాడుకుంటారు కదా, కాబట్టి వాళ్ళైతే అడుగుతున్నారు కేక్ తెస్తామని. మా ఇంటి ఏం చేస్తారో చూడాలి, కేక్ ఏమైనా తెస్తే దాన్ని షేర్ చేస్తాను, ఈ వీడియోలో ఉంటుంది. అంటే ఎవరు న్యూ ఇయర్ జరుపుకుంటారో వాళ్ళకంతను అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అలాగే ఎవరెవరు వీడియో చూసినారో వాళ్ళు కూడా కమెంట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే హెయిర్ ప్యాక్ అయితే వేసుకుందాం. ఆ తర్వాత బిర్యానీ రెసిపీ. నేనైతే ఈ విధంగా ఇప్పుడు ఇంట్లో పౌడర్ అయితే ఎన్న పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను. ఈ వీడియోని కూడా షేర్ చేశాను నేను. గోరింటాకుని ఎండబెట్టుకొని ఆకు అయితే ఊరి నుంచి తెచ్చుకుంటాను. ఊరికి పోయినప్పుడు ఆకు ఎక్కువగా తెచ్చుకునేసి ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ జార్లో వేసి పొడి చేసుకుంటే ఈ విధంగా అయితే పౌడర్ అవుతుందండి. ఈ వీడియోని కూడా షేర్ చేశాను నేను ఆల్రెడీ, అందుకే దీంట్లో ఏమి అది కావాలంటే ఎవరైనా చూడుకునే ఉండేవాళ్ళు వీడియోని అయితే చూడండి. ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకుంటాను. దీన్ని ఒక రెండు స్పూన్ మూడు స్పూన్ వేసుకునేసి నీళ్ళ కలుపుకునేసి ఆ తర్వాత ఎయిర్కి అయితే అప్లై చేసాను. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లోనే హోమ్ మేడ్లో చేసుకునేది ఇదైతే వచ్చేసి ఇక ఎటువంటి అవుట్ సైడ్ నుంచి తెచ్చి ప్యాక్ అయితే నేను వేసుకోనండి, ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటా. నాకేమైనా టైం ఉంటే ఇంకా ఎక్కువ ఏమైనా కావాలంటే నేను కొంచెం ఇంట్లో కొంచెము దా మందారం ఆకు, కొంచెము మందారమాకు, కొంచెం నిమ్మకాయ, కొంచెం పెరుగు, మెంతులు ఇవన్నీ వేసుకుంటే కూడా మంచిదండి. వేసుకొని రుబ్బేసుకొని రెండు స్పూన్ గోరింటాకు వేసుకునేసి తలకు అప్లై చేసుకుంటే కూడా మంచిది. ఇంకా కావాలనే వాళ్ళు నెల్లికాయ కూడా వేసుకోవచ్చు, అంటే ఉసిరికాయ దాన్ని వేసుకోవచ్చు. లేదంటే నిమ్మకాయ రసం పిండుకొని వేసుకోవాలండి, డైరెక్ట్గా అట్లా వేసుకోకూడదు. మీరు రుబ్బుకునే దాంట్లోకే రసం వేసుకోవాలి, పెరుగు కూడా వేసుకోవాలి. కావాలనే వాళ్ళు ఇవన్నీ చేసుకోవచ్చండి. నాకు టైం ఉంటే నేను అదన్నీ చేసుకుంటా, లేదంటే ఉత్త గోరింటాకు మాత్రమే, ఎన్న పౌడర్ మాత్రమే వేసుకుంటాను. మెంతులు కూడా నానబెట్టేసి దాన్ని రుబ్బేసేసుకుంటే కూడా మంచిదండి. ఎయిర్ అయితే మంచి షైనింగ్ వస్తుంది, ఎయిర్ అయితే డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. ఆ తర్వాత ఎంట్రుకలు కూడా బాగా గ్రోత్ అవుతుంది. డాండ్రఫ్ ఏమీ లేకపోతే కదా ఎయిర్ గ్రోత్ అయ్యేది, అదన్నీ గ్రోత్ అవుతుంది. ఎయిర్ ఆయిల్ కూడా కాంచేది అంత అన్నీ వేసేసి ఆ ఆయిల్ కొబ్బరి నూనె కూడా కాంచేది కూడా నా వీడియోలో వేసాను. చూడుకునే ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చూడండి. ఈ విధంగా ఇట్లా ఈ కలిసి ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మీకు టైం ఉంటే ఒక అర్ధ గంట పెట్టేయండి, లేదా ఓవర్ నైట్ పెట్టేసి తలకు అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను దీనికి తలకు అప్లై చేసుకుంటాను. ఇరికి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఒక అవరు లేదా ఒక అర్ధ గంట వదిలేసి షాంపూ ఏం వేసుకోకుండా అలాగే ఉత్తి నీళ్ళ తల అయితే కడుక్కోవాలి. రేపు వచ్చేసి కంపల్సరీగా కొబ్బరి నూనె ఏం నూనె మనం పెట్టుకునేది ఎంటికలు పెట్టుకుంటే ఎంటికలు అయితే రఫ్ కాకుండా ఉంటుంది. గోరింటాకు పెట్టుకుని నెక్స్ట్ డే అయితే కంపల్సరీగా నూనె అనేది పెట్టుకోవాలా, ఎంటికలు రఫ్ అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత కావాలంటే మన ఇష్టము, ఒకటే మాత్రం కొబ్బరి నూనె పెట్టుకోవాలి. బట్టలంతాను తెల్లారి ఉతికేసింది, అవంతాను తెచ్చి మడిచి పెడతామనేసి అవంతా నెత్తుకుంటాను. బట్టలు అంతా మడిచిపెట్టాను. ఇంకా ఆ తర్వాత బిర్యానీ చికెన్ వచ్చింది, బిర్యానీ రెసిపీ అయితే ఆ తర్వాత షేర్ చేస్తాను. పైన ఏం వేసేసుకోలేదండి, కొంచెం ఉండే కాబట్టి పొడవు నేను వేసుకుంటా. చాలా ఎక్కువగా ఉంటాయంటే అది వాన మాడం టైంలో అప్పుడు చాలా ఎక్కువ అవుతాయి, అప్పుడు మాత్రం పైన ఎత్తుకొని వేస్తాను. ఇట్లా కొంచెం ఉన్నప్పుడు ఈడ వేసుకుని వస్తాను, డైలీ ఉతుకుతా ఉంటాను కదా కాబట్టి ఇంటి ముందర వేసుకుని వస్తాను. ఇప్పుడు బట్టలన్నీ ఎత్తుకొని వచ్చి అంతా మడిచిపెట్టేసి ఆయా ప్లేస్లో పెడతా ఉన్నాను బట్టలంతా. నేను టవాల్ అయితే నేను వీక్లీ టూ టైమ్స్ అయితే వేసుకుంటా అంట, డైలీ తుడుచుకుంటా అంటాం కదా, నలుగురికి ఒక్కొక్క టవాల్ ఉంది, అదైతే వీక్లీ టూ టైమ్స్ వాష్ చేసుకుంటా అంట. ఇప్పుడు బిర్యానీ రెసిపీ చూద్దామండి. ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ లెక్క వచ్చేసి ఫస్ట్ కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి, కొంచెం పెరుగు, కొంచెం గరం మసాలా ఇవంతా వేసేసి కలిపేసి పెట్టుకున్నాను. మసాలాకు వచ్చేసి పట్టా లవంగము, అనానస్ పువ్వు ఇవంతా పెట్టుకోండి. ఎర్రగడ్డ పెద్ద సైజు ఎర్రగడ్డ కోసుకి సన్న సన్నగా కోసి పెట్టుకోండి. పుదీనా, కొత్తిమీరకు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో టమాటాను ఒక మూడు టమాటో ఎత్తుకోండి, చిన్న చిన్నవి మూడు టమాటో వేసుకున్నాను. బాగా కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్ బిర్యానీ రెక్కి అయితే. ఆ తర్వాత మసాలా ఐటమ్స్ వేసుకోవాలంటే చెక్క, లవంగము, అనానస్ పువ్వు, పలావాకు ఇవంతా ఉంటే కూడా వేసుకోవచ్చు. మనం అవుట్ సైడ్ మసాలాలు ఏమి వేయ కాబట్టి అవన్నీ వేసుకోవచ్చు.
ఆ తర్వాత ఎర్రగడ్డ కోసి పెట్టుకోండి. ఎర్రగడ్డని బాగా గోల్డ్ కలర్ చేంజ్ అయిపోవాలి. ఎర్రగడ్డ అయితే బిర్యానీకి అప్పుడే టేస్ట్ బాగా చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది ఫుల్. ఇంకా చేంజ్ అయితే కూడా పర్వాలేదు, బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరకాయ, కొత్తిమీర, పుదీనాకు ఇవంతా వేసేసి ఇప్పుడే బాగా దాన్ని కూడా వేయించుకునేయాలండి. ఇవంతా వేగిపోయిన తర్వాత టమాటా కూడా వేసుకునేయాలి. బాగా అంతా వేగిపోయిన తర్వాత టమాటాని వేసుకునేసి దాన్ని కూడా వేయించుకునేయాలి. బిర్యానీకి ఏం మనం మసాలాలు ఏం కాబట్టి చాలా టేస్టీగా వస్తుందండి బిర్యానీ మాత్రం నిజంగా. అవుట్ సైడ్ నుంచి ప్యాకెట్లు మసాలాలు ఏమీ తెచ్చేసిందిలే, సింపుల్గా ఇంట్లో ఉండే దాంట్లోనే చేసినాను. సింపుల్గా మనం చేస్తేనే చా టేస్టీగా వస్తుంది అనొచ్చు. ఇప్పుడు దీంట్లోకి మసాలా పౌడర్లు వేసుకున్నాం. మసాలా పౌడర్లు అంటే ఇంట్లో ఉండేదే ధనియాల పౌడరు మన వేసుకొచ్చాను చూడండి. ధనియాల పౌడర్ ఒక స్పూను, కారం ఒక స్పూన్. ఎందుకంటే పచ్చిమిరపకాయ రెండు వేసినాం కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే చాలు. కారం ఎక్కువ ఉంటేనే తినే బాగుండలే, ఎందుకంటే సైడ్కి సారు వేరే ఉంటుంది కాబట్టి ఏం అవసరంలే. అది బాగా ఎంచుకునేసి ఆ తర్వాత కలిపి పెట్టుకున్నాం చికెన్, దాన్ని వేసుకోవాలా. చికెన్ కలిపినప్పుడు కూడా కారం వేసుకుంటాం కాబట్టి కొంచెం వేసుకుంటే చాలు. ఇప్పుడు ఆ చికెన్ కూడా ఒక నిమిషం అట్లా వేయించుకునేసి ఆ తర్వాత ఒక గ్లాస్ అంత నీళ్ళు వేసేసి బాగా గ్రేవీలాగా ఉడికించుకోవాలి. ఉప్పు వేసేసి గ్రే బాగా గ్రేవీ ఎలా ఉడికితే పీసులు ఇప్పుడే ఉడికిపోవాలి. మళ్ళీ రైస్ వేస్తే అన్నం బిర్యానీ ఉడికిపోతుంది కాబట్టి పీసులు ఇప్పుడే ఉడికిపోవాలి. ఇదైతే ఉడికి ఇప్పుడు ప్లేట్ మూసేసి ఒక ఐదు నిమిషాలు ఉడిసేస్తాను. బాగా గ్రేవీలా గొజ్జులాగా అయిపోతే ఆ తర్వాత బియ్యం కడిగి వేసుకున్నాము. చూడండి ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి బియ్యం కడిగి పెట్టుకోండి. బియ్యం వేసేసి బియ్యంకి తగినన్ని నీళ్ళు వేసుకుందాము. ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఉంటే నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకుంటాను నేను. రెండు గ్లాసులు బియ్యం వేసి ఉంటే నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకుంటాను. ఆ బియ్యం కూడా ఒక నిమిషం అట్లే చికెన్ జతలో మిక్స్ చేసి ఆ తర్వాత కాంచి పెట్టుకోండి ఉడికి నీళ్ళు. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల నీళ్ళు, రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసుల నీళ్ళు ఆ విధంగా వేసుకుంటాను. చూడండి ఏమంటే ఏమి మసాలాలు ఎక్కువ ఐటమ్స్ ఏమి వేసిందిలే, సింపుల్గా ఇంట్లో ఉండే దానితోనే చేసుకోవచ్చు. తినేదానికి కూడా అంతే బాగుంటుంది. మిక్సీ కూడా అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లతో చేసుకునే కావాలంటే చూడండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు విజిల్ కూపించుకున్నానంతే బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా వచ్చింది ఈసారి అయితే బిర్యానీ మాత్రం నిజంగా తినడానికి అంతే బాగుండే. ఇప్పుడు నాటుకోడి సాంబార్ చేద్దాము. ముక్కాలు కేజీ వరకు నాటుకోడి ఉంది. దాన్ని నూనె వేసేసి స్టవ్ మీద పెట్టినాను, కుక్కర్లోనే పెట్టినాను. పాత్రలో ఉడకదు కాబట్టి కొంచెం పసుపు ఉప్పు దాంట్లోకి వేసేసి బాగా నూనెలో వాడుకోవాలి దాన్ని. ఆ తర్వాత మిక్సీ జార్లోకి వచ్చేసి కొంచెం టెంకాయ, ఒక శనగపప్పు, ఒక టమాటో, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, కొంచెం మిరియాలు ఇవంతా వేసుకొని ఒక ధనియాల పొడి, కారం పొడి ఇవంతా వేసుకొని రుబ్బుకొని రావాలండి. మిక్సీ జార్లో అయితే చెక్క లవంగం ఇన్ని వేసేసి మిక్సీ జార్లో రుబ్బుకొని వస్తే కారం అయితే ఈ విధంగా అయితే రుబ్బుకొని వచ్చినాను.
స్టవ్లో స్టవ్ మీద పెట్టినది కూడాను బాగా నీళ్ళు ఇడిచి మారు మగ్గిపోతే అప్పుడు బాగుంటుంది. దానికి ఉప్పు కారం కూడా పట్టింటుంది, ఉప్పు వేసింటాం కదా పట్టుకుంటుంది. ఆ తర్వాత మిక్సీ జార్లో రుబ్బుకుండే కారము, ఆ తర్వాత మిక్సీ జార్ కడిగేసి కొంచెం నీళ్ళు మిక్సీలో పెడతాను, సారీ కుక్కర్లో పెడతాను కాబట్టి నీళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటాను, నీళ్ళు ఏం వేసుకోవాలి నేను. అదే పాత్రలో పెడితే నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి, బిర్యానీ ఉడుకుదు కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. మిక్సీ కుక్కర్లో పెడతాను కాబట్టి నేను కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్ కూగేసుకున్నాను. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్కన వచ్చేసి గుడ్డు ఉడికేకి పెట్టినాను. కబాబ్ అయితే చేస్తానండి. కబాబు అవన్నీ చెయ్యి అన్నారు మా ఇంటి నా పిల్లలంతా ఇంట్లో ఉన్నారు, రజా ఉన్నారు అందరికీను, కబాబ్ చెయ్యి అనేసి అన్నారు. సరేలే అందరూ ఉంటాం కదా ఎప్పుడు అపురూపంగా అన్నీ చేసుకొని తిందామనేసి కబాబు కాలుస్తాను. ఇప్పుడు కబాబ్ మామూలు అందరికీ తెలిసిండేదే కదండి, కబాబ్ పౌడర్ తెచ్చేసేది, లేదంటే దాన్ని సింపుల్గానే చేసుకోవచ్చు ఇంట్లో ఉండేదంతేనే. నెక్స్ట్ టైం ఆ రెసిపీ కూడా షేర్ చేస్తా కావాలనే వాళ్ళకి. ఇప్పుడు కబాబ్ అంతా వేసుకొని కాల్చి ఆ తర్వాత అంతా వడ్డిస్తానండి. లంచ్కి వచ్చేసి ఇప్పుడు
కుక్కర్ ముత్తి.
లంచ్కి వచ్చేసి నాటుకోడి సాంబారు, బిర్యానీ, కోడిగుడ్డు, కబాబు. ఆ తర్వాత ఎర్రగడ్డ కోసిమన్నారు, ఎర్రగడ్డ కోసేసి ఇచ్చినాను. పిల్లలంతా స్కూల్ నుంచి వచ్చారు, అంతా ఇంట్లో ఉన్నాము. కబాబును కాల్చిపెట్టు తింటారన్నారు. మా ఇంటి ఆయన కూడా కొంచెం త్వరగానే వచ్చేసారు కాబట్టి అన్నీ చేశానండి. ఎలా ఉందండి ఫ్రెండ్స్ కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి బిర్యానీ రెసిపీ. ఎవరన్నా.
ఫ్రెండ్స్, చూసారు కదా బిర్యానీ రెసిపీ అంతా ఎలా ఉందనేసి కమెంట్ చేయండి. Once again advance happy new year అండి అందరికీను. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఇక్కడికి ఎండ్ చేస్తాను. తల ఫ్రెష్ అయ్యి కూడా వచ్చేసాను, ఎయిర్ ప్యాక్ వేసుకున్నాను కదా, ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఈ బ్లాగ్ కూడా ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. Okay friends, bye bye. Please ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Okay friends, bye bye. Once again happy new year.